నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల యందు జాన్సన్స్ గ్రూప్ వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు ఫాదర్ జాన్ దేవదాస్, ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ తెలిపారు. బుధవారం స్థానిక ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల యందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ ప్రసాద్, జాన్సన్ గ్రూప్ అధినేత ఫాదర్ జాన్ దేవదాస్ మాట్లాడుతూ, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే ఉద్దేశంతో ఈ మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల పదహారవ తేదీన శుక్రవారం ఇరవై నాలుగు కంపెనీలతో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ జాబ్ మేళాలో I T I, diploma, B Tech, M Tech, B Pharmacy, M Pharmacy, degree, P G వాళ్లకు తగిన అవకాశాలుంటాయని తెలియజేశారు.
నమస్కారం అండి. మన పాలిటెక్నిక్ కళాశాలలో మామూలుగా ఎప్పటి కూడా డిప్లొమా ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ప్రాంగణ నియామకాలు, అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ నిర్వర్తించ నిర్వహించడం జరుగుతుంది. అలాగే అప్పుడప్పుడు జాబ్ మేళాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈసారి జాన్సన్స్ గ్రూప్ వాళ్ళ సౌజన్యంతో ఇదే కాలేజీ ప్రాంగణంలో మొత్తం అందరికీ కలిపి, అంటే టెక్నికల్ సైడు ఐటీఐ కానివ్వండి, డిప్లొమా ఇంజనీరింగ్ కానివ్వండి, బీటెక్ కానివ్వండి, ఎంటెక్ వాళ్ళ కోసం, అలాగే ఏదైనా డిగ్రీ కోసము, అలాగే డిప్లొమా ఫార్మసీ కానివ్వండి, అండర్ గ్రాడ్యుయేట్ ఫార్మసీ కానీ వాళ్ళ కోసం కానీ జాబ్స్ కోసం ఇక్కడ ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. జాన్సన్స్ గ్రూప్ ఆధ్వర్యంలో ఫాదర్ దేవదాస్ గారు చొరవతోటి ఇక్కడ ప్రాంగణ నియామకాలు జరపబడతాయండి. దానిలో దాదాపుగా ఇరవై నాలుగు కంపెనీలు ఇక్కడికి రాబోతున్నాయి. దీనిలో రెండు వేల పైగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దీనిలో ఈ దీనిలో ఇందాక చెప్పిన వాళ్ళందరూ కూడా దీనిలో పాల్గొని దానిలో అవకాశాన్ని చేజిక్కించుకుంటారని చెప్పేసి, సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దానికి తగినట్లుగా పదహారవ తేదీన ఇక్కడ అరేంజ్మెంట్లు అన్నీ జరుగుతాయి. పదహారవ తేదీన ఉదయం పది గంటలకి చేరుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని వారి వారి సత్తా చూయించుకుని తగిన జాబులు పొందగలుగుతారని ఆశిస్తున్నాము. దీనిలో మరిన్ని వివరాలు మన దేవదాస్ గారు మీకు అందిస్తారండి.
నమస్తేనండి. నేను ఫాదర్ జాన్ దేవదాస్, జాన్సన్స్ గ్రూప్ తరపున మాట్లాడుతున్నాను. పాలిటెక్నిక్ కాలేజ్ ప్రాంగణంలో ప్రిన్సిపల్ గారి యొక్క సహకారంతో జాన్సన్స్ గ్రూప్ మెగా జాబ్ మేళా నిర్వహించబోతూ ఉన్నాం. ఇది శుక్రవారం రోజున, అనగా మే పదహారవ తారీఖున ఈ జాబ్ మేళా నిర్వహించబోతూ ఉన్నాం. ఇందులో దాదాపుగా ఇరవై నాలుగు కంపెనీలు ఆ, వారి వారి హెచ్ఆర్స్ ఇక్కడికి రాబోతూ ఉన్నారు. దాదాపుగా రెండు వేలకు పైగా ఈ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లుగా ఈ కంపెనీస్ వారు ఆ, ముందుగానే సమాచారం అందజేసి ఉన్నారు. ఇదే తరుణంలో ఈ జాబ్ మేళ నిర్వహించి అంతటితో వదిలివేయకుండా తదనంతరము కూడా, అంటే ఇప్పుడు ఆఫర్ లెటర్ ఇచ్చిన తర్వాత కూడా వారికి తప్పకుండా ఆ పలానా కంపెనీలో సరైనటువంటి ఆ, అవకాశం ఎంతవరకు సద్వినియోగం చేసుకున్నారు లేదు అన్నటువంటి విషయాన్ని కూడా మేము ఫాలో అప్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ సంఘ సేవలో భాగంగా జాన్సన్స్ గ్రూప్ వారు మరి ప్రిన్సిపల్ సార్ గారిని, శ్రీనివాస్ ప్రసాద్ సార్ గారిని ఆ, మొట్టమొదటిసారిగా కలిసినప్పుడు తప్పకుండా మా వంతుగా చేయవలసినటువంటి సహకారాన్ని చేస్తామని చెప్పి వారు భరోసా ఇచ్చారు. మరి వారి యొక్క సహకారంతో ఈ క్యాంపస్లో ఇప్పటికే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ వచ్చేటువంటి కంపెనీలు హైదరాబాదు, చెన్నై, బెంగళూరు నుంచి ఆ, పలు ప్రాంతాల నుండి వస్తూ ఉన్నారు. వారికి కూడా తగినటువంటి అకామిడేషన్ ఏర్పాట్లు ఆ, అరేంజ్ చేయడం జరిగి ఉంది. ఇవన్నీ కూడా నిరుద్యోగ యువత సరైనటువంటి విధంగా ఈ బంగారు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క ప్రాంగణానికి సంబంధించినటువంటి విషయాలు అన్నీ కూడా ఏర్పాట్లు ఆ, పరిపూర్తిగా చేసి చేసి ఉన్నారు. వీటిని సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తూ ఉన్నాను. ఆ రోజు పద పదహారవ తారీఖున ఎనిమిది సారీ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతూ ఉంది. కాబట్టి ఆ సమయానికే మీరు వచ్చి రిజిస్ట్రేషన్ ఆ, చేసుకోగలరు. దానికి ముందే క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మీరు చేసుకోగలరని ఆశిస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Thank you.